ఎలాంటి మీరు ఇంతమంది నాయకత్వం ఉండి మొత్తం కార్యకర్తలు మొత్తం నిర్మాణంలో వచ్చి ఇక్కడ ఒక మన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు ఎలా పెట్టుకున్నాడో ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని అతను నేను ఎమ్మెల్యే అవ్వాలంటే ఏ ఎక్కడ ఏముంది సపోర్ట్ అతను చెప్పు. నువ్వు మీ డ్యూటీ ఏంటి ఇక్కడ? మీ డ్యూటీనేనా? మీరు రిపోర్ట్ పంపాలా? ఎవరు కరెక్ట్ నాయకుడు ఇక్కడ? ఒక బొల్లినేని రామారావు ఈ ఏరియాలో లేకుంటే ఈ కార్యకర్తలు కాదు, మాలాంటి కూడా ఏరియా రాలేము. మేము ఓపెన్ చెప్తున్నా. ఇప్పుడు కాదు, నాకు 48 ఏళ్ళు. మేకపాట్ల తర్వాత ఎదుర్కొన్న ఏకైక మొగాడు బొల్లినేని రామారావు. దీన్ని ఎంత దూరమని పోతాడు. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ నథింగ్, నన్ను నా లెక్కలో నథింగ్ అయింది. ఆయన ఒక ఎంపీ కావాలంటే సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. ఆయన ఓన్లీ ఉదయగిరిలో గడ్డలో పుట్టాడు కాబట్టి ఏరియా సేవ చేసేదానికి కొన్ని వందల కోట్లు పెట్టారు ఖర్చు ఏరియాలో. ఉన్న ఇంతకుముందు ఎమ్మెల్యే టీడీపీలో ఎమ్మెల్యే అయినాడు, 100 కోట్లు కాదు కోట్ల రూపాయలు పెట్టారు ఖర్చు. కానీ ఎవరు తెలియదు, ఒక పోలీస్ స్టేషన్ భయం మాకు. ఈ రోజు ఆయన పేరు చెప్పి మేము పోలీస్ స్టేషన్ కూడా లెక్క చేయము ఎవరిని. అంత చేసే వ్యక్తికి ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని ఏముంది అతని సపోర్టు? మీ రిపోర్ట్స్ వాళ్ళ మీద డ్యూటీ. అతనికి ఏమని చెప్పు, ఒక నాయకుడి పేరు చెప్పు, అతనితో ఉండేవాడు ఎవరు? పలానా పేరు ఎవరు లేనాడు వాడు ఎమ్మెల్యే ఎలా అవుతున్నాడు?
అన్నా
ఎమ్మెల్యే
ఒక విషయము, నేను యువగళం నుంచి వచ్చాను, మీతో పాటు ఉన్నా.
పెద్దకూశారా?
యువగళంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక ఆపోజిట్ క్యాండిడేట్ కావచ్చు, కంటెస్టింగ్ ఆస్పిరెంట్స్ ఎక్కడ కూడా ఆపి ఒకరితో పాదయాత్ర చేసిన సందర్భం రాష్ట్రంలో ఎక్కడా లేదు యువగళంలో. అది ఒక ఉదయగిరికి మాత్రమే చెందింది. అది ఎలా జరిగింది అనుకుంటావు నువ్వు? చెప్పండి. కరెక్ట్గా మేము ఫీడ్బ్యాక్ ఇవ్వకపోతే జరుగుతుంది అది. సో ఫీడ్బ్యాక్ ప్రతి ఒక్కటి కూడా సార్ విషయంగా కావచ్చు, ప్రజల విషయంగా కావచ్చు, నాయకుల విషయంగా కావచ్చు, ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఫీడ్బ్యాక్ మేము ఇస్తున్నాం, మీకుండా పోలేదు. కానీ
హక్కు మాకుందన్నారు, కరెక్టే కదా?
సార్ మీరు అడిగే హక్కు ఉంది, మీ బాధను వ్యక్తపరుస్తున్నారు, సంతోషమే, కాదనట్లేదు. కానీ నాకు తెలిసినంత వరకు మీరు నేనైతే ఆవేశపడుతున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నా దృష్టిలో సారే క్యాండిడేట్, నా దృష్టిలో ఉన్నాడు. మీరు చప్పట్లు కొడుతున్నారు, అది ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అది నేను చెప్తున్నా ఆన్సర్. సో మీ దయచేసి పేరు చంద్రబాబు నాయుడు గారు కదా, ఆంధ్రజ్యోతి ఎండి ఎవరు? రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు కాదు. దాని గురించి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి అర్థం చేసుకోండి.
తర్వాత ఒకసారి ఒక నిమిషం సార్, ఇంకొకటి కూడా చెప్పేది ఏంటంటే నేను తెలుగుదేశం
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఒక పరిశీలకుడిగా నేను ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకెళ్తాను. కానీ పేపర్లో వచ్చింది ప్రతి ఒక్కటి కూడా అదే ప్రాబ్లం వస్తుందని చెప్పాను నేను. సోషల్ మీడియాలో కావచ్చు, పేపర్లో వచ్చింది కానీ దయచేసి ఎవరు కూడా
హలో సార్, హలో.
కరెక్టే.
హలో సార్, ఇంకొకటి కూడా ఈ రోజు కూడా అందరికి చెప్పుకునేది ఏంటంటే, ఎలా నేను పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు తప్పక మిగతా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చిన, నేను 75 కోట్లు డబ్బులు ఇచ్చిన, ఇంకొక ఎస్సీ నియోజకవర్గం nellore జిల్లాలో డబ్బులు పెడతా, నా దగ్గర 100 కోట్లు ఉంది, ఇప్పుడే నేను 400 కోట్లకి శవపెట్టికి అమ్మినా, నా దగ్గర డబ్బులు ఉందని చెప్తున్నాడు. ఆయన బిజినెస్ అంటే శవపెట్టికి అమ్మే బిజినెస్ అంట, చాలా డబ్బులు ఎక్కువ వస్తాయంట. ఇప్పుడు అదే అడిగేది, ఇప్పుడు మరి టికెట్ మీకు ఎవరు హామీ ఇస్తారు
దయచేసి కూర్చోండి, ఇక్కడ ఏం లేదు, జస్ట్ డిస్కషన్ ఇది అంతే. ప్లీజ్ ఎగ్జైట్ కావద్దండి, కూర్చోండి ప్లీజ్. మా కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. ఇక్కడ ఏం లేదు, దయచేసి ఎగ్జైట్ కావద్దండి, కూర్చోండి.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
Sir?
అందరూ కూడా కూర్చోవాల్సిందే కోరుకుంటున్నా.
ఇంకొకటి ఈ రోజు కూడా అతను చాలా మందికి తెలుగుదేశం కార్యకర్తలకి వింజమూరు, కలిగిరి, జలదంకి, కొండాపురంలో మీటింగ్ పోవద్దు మీరు, ఆడేం మీటింగ్ లేదు, ఆయన పర్సనల్ మీటింగు, ఆల్రెడీగా దానికి టికెట్ అయిపోయింది, మీరు ఎందుకు పోతున్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకుని చెప్పి చెప్తున్నాడు. దీనికి మీ ఆన్సర్ ఏంది? ఇప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి లేదంటే ఇప్పుడు కేడర్ ఎందుకు అన్నం తినడానికి రాలేదు ఆడికి?
కాదు సార్, మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి ఇక్కడ చిన్న విషయము.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అమ్మా మళ్ళా మాట్లాడుతుంది.
కాదు కాదు, రాత్రి నాకు సారమ్మటుండే ఆయన సుబ్బారావు ఫోన్ చేసి సార్కి టికెట్ లేదు, మీరు మీటింగ్ పోవద్దు అని చెప్పి మా మైండ్ తింటున్నారు. మాకు డౌట్ అనేది ఉంది. ఆయన ఎంత క్లారిటీ ఇవ్వమనండి. ఆయన్ని క్లారిటీ ఇవ్వాలి ఇప్పుడు. అది
అమ్మా, మీ సమాధానానికి మన మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు గారు సమాధానం ఇస్తారు.
మేము 100%
ఒక్క నిమిషం ఓపిక పడవలసిందిగా కోరుతున్నాం.
మేము 100%
దయచేసి అందరూ కూర్చుంటే ఇప్పుడు మన రాష్ట్ర